అలా చేసి పెడితే వాళ్ళే రోజు
రోజు ఇంటికాడ ఎనిమిది ఏం చేయాలి?
చూడండి, లాంగ్వేజ్ వేరుగా ఉండిద్ది కదండి ఆ స్కూల్లో అయితే.
అసలు తాళ్ళూరు వేరే.
మేము మార్చడానికి ఎన్ని రోజులు పట్టిందండి.
అయితే మంచి
మా వెళ్ళిపోతున్నాం మేము.
రోజు వర్షాలు తింటే
ఆ, ఎంతసేపు ఆగుతారు ఏంది నీకోసం?
అమ్మా ఏడు పదికి వచ్చాడు, ఏడున్నర అయిందే.
మా కోసం ఎవరు ఆగట్లేదా?
అమ్మా ప్రసన్న
కవర్ తీసుకో కవర్.
ఎవరు ప్రమీలానా?
సారోళ్ళ
ఆ, మేనమామ.
అది ఆమెకు
అంటే పెళ్లికి బాగా ఎఫెక్ట్ కొట్టిందని మన మీద అంతా ఇదిగా ఉంది.
మనకు పెట్టదు ఆమె స్టేట్స్.
అదేలే అందరు చూస్తారు.
అమ్మకి చీర పెట్టు.
కట్టుకొచ్చిందిగా.
అభిషేక్.
చేలా
ఆడుకుంటూ కాలరు కింద పడ్డాడు.
నందిని వాళ్ళు పెట్టారు స్టేటస్, కంగ్రాట్స్ అన్నాను. పాంప్లెట్ అందినట్టుంది.
ఏ నందిని?
ఏ నందిని? పవన్ వాళ్ళ అక్క.
ఆమెకు అన్న ఎందుకు అవుతాడు? కంగ్రాట్స్ అన్న అని పెట్టిందా?
నాకేం తెలుసు,
ఆమె క్లాస్మేట్ అయితే
నాకేం తెలుసు.
లేదు, మనం ఫోన్ చేస్తాను.
అన్న ఎందుకు అవుతాడంటే పేరు పెట్టి పెట్టిందా స్టేటస్ అందరు చూసేదైతే. ముందు ముందు ఆ
ఉందా?
ఆ అన్నయ్యని ఇప్పుడు నిద్ర లేపి తీసుకొచ్చినట్టున్నావు కదా, అది అర్థం అవుతుందిలే.
లేదు, సన్నంగా
మగ పిల్ల.
ఎందుకు చేంజ్ పేరు ఆరుష్ వాళ్ళ చెల్లి చెల్లిలో ఎట్లుందో చూడు మరి, ఆకారమే లేకుండా పోయిందా.
ఆ, అవును, చూసా నేను కూడా. ఫ్యాషన్.
ఆకాశం ఇప్పుడు నైన్త్కి వచ్చింది అనుకుంటా పిల్ల.
ఉమ్.
మరి వస్తుంది.
ఎట్ట చూస్తుందో చూడు.
అదే చూద్దాం.
అహల్యాబాయ్ అంటమ్మ, అహల్యాబాయి హోల్కర్ మహిళా సాధికారత ధైర్యం నీకు వందనాలు.
ఎలా అమ్మ ముందు వచ్చింది.